రైతులందరికీ నమస్తే. ఎద్దులైతే రైతులైతే ఏరు కోరి తెచ్చుకున్నారు. ఎద్దులైతే సూపర్ ఉండే కొడదళ్ళు. కొడదళ్ళు మీరే చూడండి ఎంత బాగుండవంటే అంత బాగుండవు. కొడదళ్ళు అయితే గెలమైతే సూపర్ పోతాయి. కొడదళ్ళు అయితే ఇట్టుండవి. కొడదళ్ళు అయితే ఏరు కోరి తెచ్చుకున్నారు.
రెండు
కొడదళ్ళు అయితే ఇవి వచ్చేసి రెండు బండ్లతో ఉండవి కొడదళ్ళు.
ఎనిమిది ఎకరాలు ఒకటిన్నర పడుతుంది.
ఎద్దులు పుటక కానీ బాగుండవి. కాళ్ళు కానీ జ సూపర్గా పెడతాయి. కాళ్ళు కానీ ఏమీ పేరు పెట్టనీకి లేదు. ఎదురు సుడులు కానీ ఎదురు సుడులు కానీ ఏమి లేవు. సూపర్ ఉన్నాయి కొడదళ్ళు అయితే.
వీడు చూస్తావా వెంకటప్ప అన్నారు అన్నా వీడు.
మన వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సపోర్ట్ చేయండి అన్న. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.